అందరికీ నమస్కారం. ముఖ్యంగా పదే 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 మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే, స్థానిక సంస్థల ఎన్నికలు ఒక్కసారి అయిపోతే రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీ, డిప్యూటీ ఎన్నికలు అయిపోతే ఐదేళ్ల తర్వాత వికలాంగుల ముఖం చూస్తూ ఉండడు.
ఉమ్. మన మా దొరకదు.
అందుకనే నేను పొద్దున్న లేస్తే హైదరాబాద్ ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, జిల్లాలు ఉన్నా, ఏదైనా అధికారి దగ్గర ఉన్నా, ఓ రాజకీయ ప్రతినిధి దగ్గర ఉన్నా స్థానిక ఎన్నికల గురించి మాట్లాడుతున్నా. ఇది ఎందుకంటే దీని గురించి కొంచెం మీకు షార్ట్గా తెలవాలని. ఇది పార్లమెంట్ ఎన్నికల ముందు పార్లమెంట్ ఎన్నికల ముందు జాతీయ స్థాయిలో వికలాంగులు అయిన ఈయన కన్వీనర్, ఈయన ఈయన అర్మాన్ అలీ జాతీయ స్థాయిలో మేమంతా కూడా, నేను కూడా కోర్ మెంబర్గా ఒక మేనిఫెస్టో తయారు చేసినాం.
ఉమ్. ఆ. అర్మానాలు. ఆ. ఉమ్. ఉమ్.
వికలాంగులకు మేనిఫెస్టో అంటే ఇప్పుడు పార్టీలు తయారు చేస్తాయి కదా, విక తయారు చేసి అందులో ముఖ్యంగా స్థానిక ఎన్నికల డిమాండ్ పెట్టాము.
ఓకే. ఆ, మనకు కూడా ఒక మేనిఫెస్టో. ఉమ్. ఉమ్.
స్థానిక అంటే రాజకీయ రిజర్వేషన్ పెట్టాము.
ఆ.
అయితే రాష్ట్రాలకు ఏముంటాయి, స్థానిక ఎన్నికల్లో వాళ్ళకు రాష్ట్రమే చేసుకోవచ్చు, అది పెట్టాము.
ఆ. ఉమ్.
దాని దాని ఆ మేనిఫెస్టోని కొంచెం జరుపుతుండాలి.
ఉమ్. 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 ఉమ్.
ఆ మేనిఫెస్టోని గాంధీ భవన్లో రిలీజ్ చేయడం జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత ఇక అప్పుడు అటు అప్పుడు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్, ఇప్పుడు ప్రెసిడెంట్.
ఉమ్.
ఈయన ఢిల్లీ, ఆయన ఇన్ఛార్జ్, ఈయన ఈయన ఇన్ఛార్జ్ అప్పుడు ఇక్కడ రోహిత్ చౌదరి గారు అని ఈయన ఈయన ఇన్ఛార్జ్ గారు ఢిల్లీ, ఈయన కూడా మనతో ఉన్నాడు గాంధీ భవన్, వేరే నాయకుడు.
ఉమ్. ఇన్ఛార్జ్. ఉమ్. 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 ఉమ్.
ఈడ మనం ఉన్నాం. ఆ రోజు ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. అదే విధంగా అదే విధంగా
ఉమ్. ఉమ్.
ముందు
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే విధంగా ఏఐసిసి
ఉమ్. వస్తుంది, అదే వస్తుంది, అదే వస్తుంది, అదే వస్తుంది.
ఏఐసిసిలో ఆ రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు ఏం పెట్టారంటే, మేము ఛత్తీస్గఢ్లో చేశాము, అది మేము ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చేశాము, అది మేము చేస్తాము అన్నారు.
ఉమ్. ఉమ్.
ఛత్తీస్గఢ్లో ఏం చేశారంటే పంచాయతీ, ప్రతి పంచాయతీలో ఒక ఉమెన్, ఒక మహిళ, ఒక మెన్, పురుషుడు స్త్రీతోటి పెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమేమనుకున్నామంటే తెలంగాణలో దాదాపు పదమూడు వేల గ్రామ పంచాయతీ ఉంది, ఇరవై ఆరు వేల మందికి మహిళలు పురుషులతో అవకాశం వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని ఈయన ముఖ్యమంత్రి గారి ప్రధాన సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి కూడా కలిసి మేము దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన కూడా దాన్ని బాగుంది, ఇది మనం చేయాలి, ఎందుకంటే పైసా ఖర్చు లేకుండా పైసా ఖర్చు లేకుండా వికలాంగులకు వేల మందికి ఉపయోగం ఉంటుంది రాజకీయంగా.
ఉమ్.
ఓకే, తర్వాత స్థానిక సంస్థల్లో మనం పీసీసీకి ఇచ్చిన తర్వాత మన పీసీసీ ఈయన అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్, మళ్ళీ అధ్యక్షుడు అయిండు. అయిన తర్వాత ముఖ్యమంత్రి గారికి లెటర్ రాసిన, లెటర్ రాసినట్టు మనకు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి రాసినాము, త్వరలో ఇది అవుతుంది అని. నెక్స్ట్ అయితే మనం చెయ్యని ప్రయత్నం లేదు. మంత్రులను కలిసాం, తర్వాత ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారులను కలిసాం, మన సెక్రటరీ గవర్నమెంట్ని కలిసాం, తర్వాత All India Congress Committee incharge ఆమెను కలిసాం, ఎవరు మీనాక్షి నటరాజన్ గారిని కలిసాం, తర్వాత ఎంపీలను కలిసాం. ఎందుకంటే ఈ విషయాన్ని మనము దీన్ని ఇది అంటే మనం రకరకాలుగా చేసాం. ఇంకొకటి ఇక్కడ మనం డీటెయిల్గా ఇవ్వటం జరిగింది. ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అంటే దాదాపు మన పంచాయతీలు డబల్, అంటే డబల్ అంటే పురుషుడు స్త్రీ కదా ఇవ్వటం జరిగింది. అందరూ కూడా కన్వే అయ్యారు, ఇది మంచి డిమాండ్, మంచి డిమాండ్. ఇంకో ఛత్తీస్గఢ్ ఇచ్చిన గజెట్ని అండర్లైన్ చేసి చెప్పడం జరిగింది. తర్వాత ఇంకో ఇది చాలా ఇంపార్టెంట్, ఇది కొంచెం పెద్దగా వచ్చినా మంచిదే.
మేనిఫెస్టో
మేనిఫెస్టో
స్టక్ అయిపోతుంది.
ఓకే స్టక్ అవుతుంది.
స్టక్ అంటే
ఓకే, మేనిఫెస్టోలో డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఇది కొంచెం కొంచెం ఇది దయచేసి చూడండి. As was done in Chhattisgarh, Congress will provide representation for person disability local government government bodies, local government bodies. Local government bodies అంటే ఏంటి? గ్రామ పంచాయతీలు, మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, జిహెచ్ఎంసీ పరిధంతా కూడా లోకల్ గవర్నమెంట్.
లోకల్గా
వాళ్ళు ఇచ్చిన దాన్ని వాళ్ళు ఇచ్చిందే మనం అడుగుతున్నాం. ఇచ్చిన దాన్ని మనం ఈ మేనిఫెస్టోలో పెట్టారు. ఛత్తీస్గఢ్లో చేసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అక్కడ రాజస్థాన్లో చేసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మరి తెలంగాణలో ఇప్పుడున్న గవర్నమెంట్ ఏది?
కాంగ్రెస్ గవర్నమెంట్.
అందుకే మనం ఏమంటున్నాం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, దయచేసి దీన్ని మీరు చెప్పిన మాట నిలబెట్టండి, మీరు చెప్పిన మాట అమలు చేయండి అని మనం అడగటం జరుగుతుంది. ఇది ఎందుకు మీకు ఇవన్నీ చూపిస్తున్నామంటే ప్రయత్నం, విశ్వ ప్రయత్నం జరుగుతుంది. చివరికి ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా కొట్టేసేది ముందు రోజు మనం చూడండి, అందరికి మంత్రులకు అందరికీ అందరికీ కలవటం జరిగింది.
ఇది తెలుగులో డీటెయిల్గా పెట్టారు. పైసా ఖర్చు లేకుండా ఏఐసిసి మేనిఫెస్టో తొమ్మిది బై ఎనిమిది అమలు చేయండి. దీనివల్ల మీకు ఒక గ్రామ పంచాయతీలో స్త్రీ పురుషులు చొప్పున ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మందికి లైఫ్ ఉంటుంది, రాజకీయ సాధికారత వస్తుంది, ఇంకోటి మీకు చరిత్రలో ఒక మంచి పేరు కూడా వస్తుంది అని చెప్పడం జరిగింది. తర్వాత ఆ వెనుక తీసుకో కొంచెం ఒక్కసారి ఒకటేసారి. తర్వాత మన ముఖ్యమంత్రికి కన్సల్ట్ పంచాయతీరాజ్ వికలాంగుల శాఖ మంత్రి ఈమె ఎవరు, మన సీతక్క. సీతక్క గారు వికలాంగుల మంత్రి ఈమె, వికలాంగుల శాఖకు మంత్రి ప్లస్ ప్లస్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి. ఇప్పుడు సీతక్క అనుకుంటే అన్ని చేయొచ్చు, ఎందుకంటే వికలాంగుల శాఖ ఆమె,
పంచాయతీరాజ్ శాఖ ఆమె,
పంచాయతీరాజ్ శాఖ ఆమె, మహిళల శాఖ కూడా ఆమె. అంటే అన్ని రకాలుగా మనం ఏదైతే అడుగుతున్నామో అన్నిటికీ ఆమె బాధ్యత. ఈమె కూడా సీతక్క గారు కూడా అనుకుంటే దాన్ని తొందరగా సీఎం దగ్గర తీసుకుపోయి చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్ చివరిగా ముందు చివరిగా తమిళనాడులో మనం అంతా రాష్ట్రాలంతా కలిసి చేస్తున్న ఉద్యమంలో బాగా ఉన్నారు తమిళనాడు వాళ్ళు కూడా చాలా యాక్టివ్. ముఖ్యమంత్రి పదిహేను రోజుల కింద వికలాంగులు పిలిపించుకొని కావలించుకొని మంచి హక్కు తీసుకొని ఆయన బర్త్డే సందర్భంగా ప్రకటించి ఇప్పుడు పది పదిహేను రోజుల్లో తమిళనాడులో వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చట్టం అవుతుంది, బిల్లు ప్రవేశపెట్టిండు. నీకు వారం పదిహేను రోజుల గజెట్ వస్తుంది, మేము డైలీ ఫాలో చేస్తున్నాం. ఇప్పుడు ఛత్తీస్గఢ్ అయిపోయింది, రాజస్థాన్ అయిపోయింది, ఆ తమిళనాడు కూడా అయిపోతుంది. తెలంగాణలో మనం ఎంత మొత్తుకుంటున్నాం, మనం ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నా ఇంకా పూర్తి కాకపోవడం అనేది విచారకరం. అందుకే వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ప్రతి మండల స్థాయి, గ్రామ స్థాయి వికలాంగులు ఎక్కడ పడితే అక్కడ స్థానిక సంస్థల మీద అడగండి. ఎక్కడ తప్పేముంది? ఇప్పుడు మీరు చెప్పిరు, మేనిఫెస్టోలో పెట్టిర్రు, చెప్పిర్రు, పక్కన అమలు చేసారు, ఇక్కడ అమలు చేస్తా ఉన్నారు, ఎందుకు చేస్తలేరు?
వాళ్ళు వాళ్ళు చెప్పిందే మనం అడుగుతున్నాం, కొత్తగా మనం డిమాండ్ చేయట్లే, ఏమన్నా చెప్పింది చేయమంటున్నాం అంతే.
ఎగ్జాక్ట్ చెప్పింది ఏమంటుందో, ఇరవై ఐదు వేల మందికి డైరెక్ట్ పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వానికి గొప్ప పేరు కూడా వస్తుందని చెప్తున్నాం. మరి దీని మీద మళ్ళీ మళ్ళీ చెప్పడం ఎందుకంటే వికలాంగుల సంఘాలు దీని మీద అడగండి, అడగండి, అడగండి. Thank you.
Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.